నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. దయచేసి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. అక్కడి స్త్రీలకు మగవాళ్ళు దొరికితే అంతే, బట్టలు చించేసి అదే పండుగ. ఇది ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? ఏమీ లేదు. holi సందర్భంగా ఈ వీడియోని మీకు అందించబోతా ఉన్నాను. holi పండుగను భారతదేశంలో ముఖ్యమైన పండుగగా ఈ వేడుకను ఒక్కో ప్రదేశంలో ఒక్కోలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల మరి వింత ఆచారాలు ఉంటాయి. అవేంటో ఈ వీడియోలో మీరు పరిశీలిద్దాం. ముఖ్యంగా భారతదేశంలో holi పండుగను అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి పర్వదినానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పర్వదిన ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే వివిధ ప్రయోజనాలు ముడిపడి ఉంటాయి ఆ ప్రత్యేకతకు. అలాగే పండుగల పండుగ పండుగ రంగుల holi కేవలం సంతోషకరమైన వేడుకలకు మాత్రమే పరిమితం కాదు. ఈ సంవత్సరం holi రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరున జరుపుకోబోతా ఉన్నాం. holi పండుగ అనేది ఆశీర్వాదాలు, కోరికలను నెరవేర్చుకోవడానికి సరైన సమయం. చిన్న పెద్ద అందరూ కలిసి holi పండుగను సూపర్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకరిపై ఒకరు రంగులు జల్లుకుంటూ సంతోషకరంగా, ఖుషీ ఖుషీగా, ఆనందదాయకంగా గడుపుతూ ఉంటారు. అయితే రంగుల రంగుల రంగురంగుల రంగేలి holi హోలీని దేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా జరుపుకుంటారు. అయితే మన దేశంలో ఓ ప్రదేశంలో మాత్రం holi పండుగను చాలా డిఫరెంట్గా జరుపుకుంటారు. holi పండుగకు బర్సానా అనే ప్రదేశం చాలా ప్రసిద్ధి. ఇక్కడ holi రోజున radha ఆలయంలో లాత్ లాత్మార్ holi అనే క్రీడకు క్రీడను జరుపుకుంటూ ఉంటారు.
అలానే అక్కడ holi రోజున రాధారమణి ఆలయంలో లాత్మార్ అనే holi ఆడుతూ ఉంటారు. అలానే లాత్మార్ హోలీలో కొన్ని వేల మంది సాక్షిగా స్త్రీలు పురుషులు కర్రలతో కొడుతూ ఉంటారు. అయితే పురుషులు మాత్రం ఆ లాఠీ దెబ్బలు తమ పై పడకుండా పడకుండా లేదా షీల్డ్తో తమను తాము రక్షించుకుంటూ ఉంటారు. ఇలా అనేక ప్రత్యేకమైన ఆచారాలతోటి వివిధ ప్రాంతాల్లో వివిధ ఆచారాలతో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే పెద్దగా శ్రీ శ్రీ రాధే లేదా srikrishna అంటూ ఆడుతూ ఉంటారు. అలానే అలానే పక్కనే ఉన్న నందగన్ గ్రామం నుంచి వచ్చే పురుషుల కోసం మహిళలంతా కర్రలతో పక్కనే ఉన్న నందిగాన్ గ్రామం నుంచి వచ్చే పురుషుల కోసం మహిళలంతా కర్రలతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పురుషులు ఆ పురుషులు ఊరిలోకి అడుగు పెట్టగానే లాఠీలతో తరుముతూ రంగులు పులుముతూ పరుగులు పెడుతూ సందడి చేస్తారు. ఈ సాంప్రదాయం srikrishna గోపికల మధ్య జరిగిన కథకు కథకు అనుసంధానంగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ రోజున బర్సా బర్సానాలో చిన్న చిన్న యుద్ధ పోటీలు, పాటలు, ఆటలు, నృత్యాలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక మరో ప్రదేశమైన మధుర సమీపంలో దౌజి అనే గ్రామంలో holi మరుసటి రోజు వేడుకలు జరుపు నిర్వహించి ఉంటారు. ఈ వేడుకల్లో పురుషులు స్త్రీలు రంగులు జల్లుకోవడం ఆనవాయితీ. స్త్రీలు మగాళ్ళ బట్టలను చించేయడం, వాళ్ళపైన రంగులు చల్లడం వంటి కార్యక్రమాలతోటి ఆనందంగా కలిసి ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఈ పండుగని జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజు రాత్రి holi దాహాన్ని నిర్వహిస్తారు. మరుసటి రోజు holi వే holi చేస్తారు. కాగా ఈ ఏడాది holi పండుగ చంద్రగ్రహణం ఏర్పడి మార్చి ఇరవై ఆరో తారీఖున నిర్వహించబడుతూ ఉంది. ఇక కాకపోతే శుభవార్త ఏమిటంటే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. దీనికి సూతిక్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ విధంగా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో వివిధ ఆచారాలతోటి holi పండుగను ఉత్సాహంగా ఉత్సాహభరితంగా జరుపుకుంటూ ఉంటారు. holi రోజున ముఖ్యంగా నార్త్ ఇండియా నార్త్ ఇండియాలో అయితే holi రోజున నైట్రస్ ఆక్సైడ్ని గుళికల రూపంలో సేకరించి ఆ రోజు త్రుళ్ళి త్రు త్రుళ్ళి త్రుళ్ళింతలతోటి వాళ్ళు నైట్రస్ ఆక్సైడ్ ప్రభావం చేత, లాఫింగ్ గ్యాస్ అంటారు దీన్ని, దీని ప్రభావం చేత ఆనందంగా holiని జరుపుకుంటూ తుళ్ళింతలతోటి నవ్వుతూ రోజంతా కూడా సంతోషకరంగా జరుపుతూ ఉంటారు. ఈ విధంగా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో వివిధ ఆచారాలతోటి holi పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ ఇలాంటి కొత్త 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 విషయాలతో మరోసారి మీ ముందుకి వీడియో రూపంలో తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు మీకు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. చూస్తూనే ఉండండి మీ టీచర్స్ కపుల్.